బాగుంది బాగుంది అంటే బీఆర్ఎస్ ఒకటే బాగాలేదు బాగాలేదని ఇంకో దిక్కు పోతే దానికే నష్టం అవుతుంది.
ఎగ్జాక్ట్లా ఒక నెగటివ్ ఎజెండాని సెట్ చేస్తూ ముందుకెళ్తే మీకే బూమరాంగ్ అవుతుంది.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ తన దారిన తాను పోలేదు. కేసీఆర్ గారు ఒక స్పష్టమైన లైన్ ఇచ్చినారు. ఏంటి? ప్రజలు ఈ ప్రభుత్వాన్ని చేసే తప్పులని వ్యతిరేకిస్తారు, మనం వారి వెంట ఉండాలి. వారి వెంట ఉండాలనే పదం వాడినారు. వెంట ఉండడం అంటే ఏంటి? ప్రజలు ముందుంటారు, మేము ప్రజల వెనుక వారికి వెన్నుదన్నుగా ఉంటాం. అంతేగాని మేమేదో మా లైన్ గీసుకొని అట్లా రమ్మంటే ప్రజలు రారండి. సో ఇప్పుడు ఇన్ని ఇష్యూస్లో రైతుల ఇష్యూస్ కానీ, నిరుద్యోగుల ఇష్యూస్ కానీ, ఆటో డ్రైవర్ల ఇష్యూస్ కానీ, నేతన్నల ఇష్యూస్ కానీ, ఏ ఇష్యూనైనా మీరు గమనించండి, ప్రజల ముందు సమస్య ఉందని రోడ్ ఎక్కితే, ప్రజల ముందు సమస్య ఉందని ప్రొటెస్ట్ చేయడం మొదలు పెడితే అప్పుడు బీఆర్ఎస్ డెఫినెట్గా అందులోకి ఎంటర్ అవుతుంది. అది రాజకీయ పార్టీ యొక్క ప్రథమ లక్షణం అది.
కాకపోతే కాకుంటే రేవంత్ రెడ్డి ఒక మాట అంటున్నారు, ప్రజలేం మిస్ అవ్వట్లేదు, మిస్ అయింది ఏదైనా ఉంటే కేసీఆర్ ఇంట్లో నాలుగు ఉద్యోగాలు పోయాయి తప్ప ప్రజల పక్షాన మేమున్నాము, మాతో ప్రజలున్నారు.
ఇప్పుడు కేసీఆర్ కుటుంబం గురించి ఆయన చాలా చీప్గా మాట్లాడినారు చాలాసార్లు. కానీ కేసీఆర్ కుటుంబం అంతా ఉద్యమంలో కూడా ఉంది. ఉద్యమంలో ముంగటుండి కొట్లాడినారు, కేసులు ఎదుర్కొన్నారు, అరెస్ట్ అయినారు వాళ్ళు. అండ్ ప్రజలు ఓట్లేస్తే గెలిచి వచ్చినారు. ఇవాళ ఓట్లే అన్నాడు వాళ్ళు ఉండరు, అది సింపుల్. కానీ ఇవాళ ఈయన సోదరులు ఏమి ఉద్యమాలు చేశారు, ఏమి ఎన్నికల్లో గెలిచారండి? నిన్న నిన్న వీడియో వచ్చింది, మీరు చూశారు. తిరుపతి రెడ్డికి ప్రోటోకాల్ ఎట్లా ఇస్తారండి కలెక్టరు, పోలీసులు, మిగతా అధికారులందరూ? ఏం పదవి ఉందండి? ఆయన సర్పంచా, వార్డు మెంబరా, జెడ్పీటీసీనా, ఎంపీటీసీనా, ఎమ్మెల్యేనా, ఎంపీనా, మినిస్టరా, ఏంటిదైనా? అంటే ఈయన కుటుంబ సభ్యులేమో ఏ అసలు ఉద్యమంలో ఉండరు, ప్రభుత్వంలో ఉండరు, ప్రజల చేత ఎన్నుకోబడరు. కానీ వీళ్ళకి అన్ని రైట్స్ ఉంటాయి, అన్ని హక్కులు ఉంటాయి, అన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. పొద్దున్న లేస్తే కేసీఆర్ ప్రభుత్వం మీద, కేసీఆర్ కుటుంబం మీదనే ఏడుస్తాడు ఆయన. ఎట్లా కరెక్ట్ అండి అది?
ఇక్కడ ఇమ్మీడియట్గా ఒక కౌంటర్ వీడియో వచ్చింది.
చెప్పండి.
తిరుపతి రెడ్డికి ఏ ప్రోటోకాల్స్ ఎందువల్ల ఇచ్చారు, ఏ హోదాలో ఇచ్చారు అనుకున్నప్పుడు హిమాంశు భద్రాచలంకి వెళ్ళారు, స్వామివారికి పట్టు వస్త్రాలు తలంబ్రాలు, ఆయనకే ప్రోటోకాల్ ఉంది, యాక్చువల్గా ఆయన ఏ హోదాలో అక్కడికి వెళ్ళారు అనేటువంటి ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు మీరు.
యాక్చువల్గా పిల్లల్ని వివాదాల్లోకి లాగడం నాకు ఇష్టం ఉండదు, కానీ మీరు ప్రశ్న అడిగారు కాబట్టి నేను జవాబు చెప్తున్నాను. ఏంటంటే హిమాంశుకి ఎలాంటి ప్రోటోకాల్ ఇవ్వలేదండి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన పట్టు వస్త్రాలు సమర్పించింది తన కుటుంబం తరఫున, ప్రభుత్వం తరఫున కాదు. ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రిగా ఇంద్రకరణ్ రెడ్డి గారు ఉన్నారు, వారే సమర్పించారు ప్రభుత్వం తరఫున. కాబట్టి ఇది ఉట్టి ఫేక్ ప్రచారం తప్పితే ఇంకోటి కాదు. ఇంకోటి, ఆ చిన్న పిల్లవాడితో పోల్చుకోవడానికి సిగ్గుండాలండి వీళ్ళకి. అసలు ఏమన్నా ఏంటి ఫ్యామిలీ మెంబర్స్ని లాగాల్సిన అవసరం ఏంది? ఇవాళ తిరుపతి రెడ్డి గురించి ఎందుకు చర్చ జరుగుతుందంటే, ఫస్ట్ ఆయన చిన్నపిల్లగాడు కాదు, రెండోది ఆయన ఒక సామంతరాజులాగా ఆ వికారాబాద్ జిల్లాని ఏలుతున్నాడు. ఆయన వికారాబాద్ చీఫ్ మినిస్టర్ లాగా బిహేవ్ చేస్తున్నాడు, అందువల్ల చర్చిస్తున్నాం. ఆయనతో చిన్నపిల్లవాడికి పోలిక ఏంటండి?
సో ఇప్పుడు ఇన్ని రకాల కేసులు ఇవన్నీ చూసిన తర్వాత కొణతం దిలీప్ మీద కూడా బోల్డ్ అన్ని కేసులు ఉన్నాయి. నాకు తెలియని ప్లేస్లో కూడా నా మీద ఒక కొత్త కేసు ఉందని నాకు ఈరోజే కాల్ వచ్చింది, నేను వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి. మీతో పాటుగా బోల్డ్ అంతమంది కూడా అవే పోస్టులు అనేవి పెడుతున్నారు కదా. ఒక పర్సనల్ క్వశ్చన్, ఎప్పుడైనా అనిపించిందా ఒక పదేళ్ల పాటు అక్కడుండి ఒక ఉద్యోగాన్ని, గూగుల్లో ఉద్యోగాన్ని వదులుకొని తెలంగాణ కోసము ఉద్యమించి ఆ తర్వాత పదేళ్ల పాటు ఒక పొజిషన్లో ఉండి ఇప్పుడు నిజంగా పదేళ్ల పాటు నేను ఆ పొజిషన్లో లేకుంటే బాగుండేది, అనవసరమైన కేసులు తలకు చుట్టుకుంటున్నాయని ఎప్పుడైనా అనిపించిందా?
లేదండి, అట్లా ఎప్పుడు అనిపించదు. ఎందుకంటే నేను నా ఉద్యోగాన్ని కూడా ఉద్యమానికి కొనసాగింపుగానే చూశాను. ఎప్పుడు అదేదో హోదానో లేకపోతే ఏదో పదవనో అట్లా ఎప్పుడు చూడలేదు.
ఉమ్.
తెలంగాణ అనేది ఎంతో కొట్లాడితే ఆరు దశాబ్దాల పాటు ఎన్నో త్యాగాలు చేస్తే, ఎందరో పిల్లలు ఆత్మార్పణ చేసుకుంటే వచ్చిన ఒక అదృ అంటే ఒక అరుదైన అవకాశం తెలంగాణ రాష్ట్రం. అట్లాంటి రాష్ట్రం ఇంకెవరి చేతిలోనో పెరగడం కన్నా మనం అక్కడ ఉంటే, ఒక డెసిషన్ మేకింగ్ కెపాసిటీలో మనం ఉంటే మంచి జరుగుద్ది కదా రాష్ట్రానికి అనే ఉద్దేశంతో అక్కడ చేరడం జరిగింది. నాతో పాటు అనేక మంది ఉద్యమకారులు గత ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు. మేమందరం ఏమనుకుంటామంటే మేము పునాది రాళ్ళలాగా పనిచేసామని అనుకుంటాం.
ఉమ్.
పునాది రాళ్ళు బయటికి కనపడవండి. రేపు పొద్దున బిల్డింగ్ అంతా అయిన తర్వాత పునాది ఎక్కడ ఉంటుందంటే భూమిలో ఎక్కడ ఉంటుంది. కానీ పునాది ఉంటుంది. పునాది ఉండడం వల్లనే పైన బిల్డింగ్ నిలబడుతుంది.
ఉమ్.
సో ఆ పాత్ర పోషించామని చాలా గర్వంగా ఫీల్ అవుతాను. ఇక ఇప్పుడు కేసులు అంటారా, అగైన్ ఇది కూడా ఇవాళ ఎందుకు చేస్తున్నామంటే అగైన్ తెలంగాణ ఇంట్రెస్ట్ లేదు, Simple logic.
ఉమ్.
ఇందులో మళ్ళీ వ్యక్తిగత ఇంట్రెస్ట్లు లేవు, పార్టీ ఇంట్రెస్ట్లు అనేవి secondary. Primary interest is Telangana interest. ఇవాళ ఆయన లోగో ఏది పెట్టుకుంటే నాకేంటండి, Simple logic.
ఉమ్.
నా మీద కేసు ఎందుకు పెట్టారు, లోగో ఏది ఎందుకు పెట్టినామని అడిగితే కేసు పెట్టారు. లోగో అలా కాకుండా ఇంకోలాగా పెడితే నాకేమైనా లాభం వస్తుందా, నా ఇంట్లోకి ఏమైనా పైసలు వస్తాయా?
ఉమ్.
రావు కదా. ఇది తెలంగాణ అస్తిత్వానికి సంబంధించిన అంశం కాబట్టి ప్రశ్న ఆ ప్రశ్న వచ్చింది. సో తెలంగాణ అస్తిత్వం నిలబెట్టడానికి, తెలంగాణ తెరలు కాకుండా చూడడానికి, పాడవకుండా చెడిపోకుండా చూడడానికి తప్పనిసరిగా మాలాంటి వాళ్ళం అప్పటి నుంచి ఉన్న వాళ్ళం కొట్లాడుతూనే ఉంటాం. ఏదో కేసులు పెట్టిరానో, అరెస్టులు చేస్తారనో, జైలు వేస్తారనో భయపడే ముచ్చట లేదు.
ఉమ్.
ఎందుకంటే మాకు ఇంకో ఇంట్రెస్ట్ లేదు. Telangana interest is our interest, we are clear on that.
ఇవన్నీ కాదు, ఉద్యమకారుడు కాదు, ఆ, తెలంగాణ డిజిటల్ మీడియా హెడ్ ఇవన్నీ కాదు, కేవలం కేటీఆర్ టీం, కేటీఆర్తోనే ప్రతిసారి ప్రతి చోటికి మీరు వెళ్ళొచ్చారు. పదేళ్ల పాటు కేటీఆర్తోనే ఉన్నారు. ఆయనకి కావలసినటువంటి తన ఇంట్ర ఇష్టమైన ఇంట్రెస్ట్ ఉన్నటువంటి టీంలోనే మీరున్నారు కాబట్టి మీరు ఇంకెక్కువ టార్గెట్ అయ్యారు అనే మాట
కొంత డెఫినెట్గా ఆ యాంగిల్ నుంచి ఉంటుందండి.
ఉమ్.
ఎందుకంటే ఆయన పక్కన ఉన్నాం కాబట్టి కొంత విజిబిలిటీ ఉంటుంది కాబట్టి ఆబ్వియస్గా మా మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి అంటే నా వ్యక్తిగత అనుమానం ఏంటంటే వాళ్ళు ఇంతగా టార్గెట్ చేయడానికి ఇంకో కారణం ఏంటంటే నా ద్వారా కేటీఆర్ గారిని ఏమైనా ఇబ్బంది పెట్టొచ్చేమో అని కూడా కొంత ప్రయత్నం ఉండి ఉండొచ్చు.
ఉమ్.
నా మీద కొన్ని కేసులు పెట్టి ఆ కేసుల్లో తనను కూడా లాగి అదొక అంటే ఒక అవకాశం ఉంది. నా దగ్గర కాంక్రీట్గా ఏం ప్రూఫ్ లేకపోయి ఉండొచ్చు, బట్ సర్కమ్స్టాన్షియల్గా అట్లా అనిపిస్తుంది. ఏంటంటే ఆయనను కూడా ఇబ్బంది పెట్టొచ్చు ఈయనను లాగితే ఒక కేసులోకి అని కూడా అనుకుంటుండొచ్చు డైరెక్ట్గా.
ఉమ్. ఉమ్. సో ఇప్పుడు ఈ ఏమంటారు, ఈ తూతూ మేమే అనేటువంటి ఈ వార్ ఎంత దాకా వెళ్ళిందంటే సోషల్ మీడియా టీములే కాదు, తమకంటూ ఒక పర్సనల్గా ఛానల్స్ అనేవి పెట్టుకోవాలి. ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ని ఎవరెవరు ఎంత మెయింటైన్ చేస్తే వాళ్ళకంత మైలేజ్ వస్తుంది, వాళ్ళ వాయిస్ అంత తీవ్రంగా అంతే సూటిగా ప్రజల్లోకి వెళ్ళొచ్చు అనేది. సో మీరెన్ని ఛానల్స్ని మెయింటైన్ చేస్తున్నారు?
నేనైతే ఏ ఛానల్ మెయింటైన్ చేయట్లేదండి.
<laughs>
బయట జనాలు రకరకాలుగా అనుకుంటారు, కానీ దానికి ప్రొఫెషనల్స్ ఉన్నారు, అది నా డొమైన్ కాదు. ప్రొఫెషనల్స్ చూసుకుంటారు అట్లాంటిది ఏమైనా ఉంటే, అంతేగాని నాకు డైరెక్ట్గా ఏ యూట్యూబ్ ఛానల్తో పని లేదు, అంటే సంబంధం లేదు, నేను దేన్ని చూడట్లేదండి.
సో ఈ వార్ అనేది దీన్ని క- నేనంటే వార్ అంటున్నాను, మీరేమంటారు యాక్చువల్గా?
<laughs> Yeah yeah you can call it a war, an online war.
Online war, social media war. One year complete అయిపోయింది, అందులో థర్టీన్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
అంటే మాది ఒకటేనండి, మేము రెండే పనులు చేస్తాం. ఒకటి, తెలంగాణకు నష్టం జరిగే నిర్ణయాలు ఏమన్నా ఈ ప్రభుత్వం తీసుకున్నప్పుడు దాన్ని డెఫినెట్గా ప్రజల ముందు పెడతాం.
Mm.
రెండు, వారికి వారే ఇప్పుడు చాలామంది అడుగుతారు మమ్మల్ని, వన్ ఇయర్ అయింది కదా ఇంకా టైం ఇవ్వచ్చు కదా.
Mm.
డెడ్ లైన్లు ఏవి మేము పెట్టలేదండి. మీరు గమనిస్తే ఆయనకు ఆయనే స్వీయ ఏమంటారు కదా, సెల్ఫ్ ఫ్లాజెల్లేషన్ లాగా ఆయనే పెట్టుకున్నాడు, వంద రోజుల్లో ఇది చేస్తాను అది చేస్తానని.
హ్మ్. హ్మ్.
అది చేయలేదు ఏంటని అడుగుతున్నాం మేము అంతే. అంతకు మించి మేమేం తొందరలో లేము. ఆయన ఇచ్చిన డెడ్ లైన్లే ఆయననే ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం. ఇప్పుడు వాళ్ళు ఎట్లా అయిపోయారంటే వాళ్ళు గజనీలాగా బిహేవ్ చేస్తున్నారు. అసలు ఆ డేట్లు చెప్పినట్టుగా గుర్తులేనట్టుగా, ఆ వాగ్దానాలు ఇచ్చినట్టు గుర్తులే అసెంబ్లీలో అబద్ధాలు ఆడుతున్నారండి.
హ్మ్.
నిరుద్యోగ భృతి ప్రామిస్ చేశారు మేనిఫెస్టోలో, మేము అడిగితే మేము అసలు ప్రామిసే చేయలేదని అంటాడు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ప్రామిస్ చేశారు. వాళ్ళ లీడర్లు ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీతో కూడా వల్ల వేయించారు ఆ వాగ్దానాలు. ఇప్పుడు అడిగితే మేము అసలు ఆ వాగ్దానమే చేయలేదని అంటారు. వీటిని గుర్తు చేయడం మా పని అంతే. ప్రజల వ్యతిరేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే వాటి మీద నిలదీయడం మా పని. ఇవి రెండు చేస్తూనే ఉంటాం.
హ్మ్.
నాలుగేళ్ళైనా ఇంకోటి ఆయన ఆయనే అవకాశాలు ఇస్తుంటాడు మాకు రోజు.
హ్మ్.
ఆయన ఆయన సహచరులు రోజు ఆయనే ఇస్తారు.
వస్త్రాల్ని కూడా అందిస్తున్నారు.
మేము జస్ట్ వాటిని అందిపుచ్చుకొని వాటి ప్రయోగించడమే మా పని.
ఓకే. సో ఇప్పుడు ఇన్నేళ్లుగా మీరు చేస్తున్నటువంటి పోరాటం, ఆ తర్వాత ఇప్పుడు వన్ ఇయర్గా డైరెక్ట్గా ప్రభుత్వం మీదే చేస్తున్నటువంటి పోరాటం, కేసీఆర్ గారి దగ్గర నుంచి ఏమొస్తుంది స్పందన అసలు?
అంటే మేమంతా కొంచెము అంటే సార్ ఏంటంటే ఆయన అపారమైన రాజకీయ అనుభవం ఉన్నది వారికి. వారి వ్యూహాలు మనకు అంత తొందరగా అంత చిక్కవు. వారికి లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఉంటుంది డెఫినెట్గా. డే టు డే ఏం చేయాలనేది వాళ్ళు అంటే అట్లా ఉండదు వారిది, అంత లాంగ్ టర్మ్ ఉంటుంది. డెఫినెట్గా మా అందరికీ వారు చెప్పేది ఏంటంటే ప్రజలు వే అంటే ఎన్నికలు ఓడిపోయిన కొత్తలోనే ఆయన కేటీఆర్ గారికి వారందరికీ చెప్పారు ఏంటంటే ప్రజలు డెఫినెట్గా రియలైజ్ అవుతారు తొందరలోనే, ఎక్కువ టైం ఏం పట్టదు.
హ్మ్.
వీళ్ళు పాలించలేరు, వీళ్ళతో కాదు. ఎందుకంటే వీళ్ళు ఇదివరకు కూడా చేసిన కొత్త వాళ్ళు కాదు కదా, ఇదే పార్టీ ఇదివరకు ఎన్నో ఏళ్ళు రూల్ చేసింది కదా తెలంగాణ రాకముందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు ఎట్లాగూ ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయిన రోజు మనం ప్రజలకి వాళ్ళ ఇష్యూస్ రిప్రజెంట్ చేసి మనం వాళ్ళకు వెనుదన్నుగా ఉండాలని ఆయన మొదటి రోజే చెప్పారు. తర్వాత ఈ వన్ ఇయర్ కాలంగా కూడా ఆయన అదే అడ్వైజ్ చేస్తున్నారు. ఏంటంటే మీరు ప్రజల ఇష్యూస్ ఉన్న దగ్గర వాటిని ఎత్తుకోండి, ప్రజలకు అండదండగా ఉండండి, వాళ్ళే డెఫినెట్గా రేపు మళ్ళీ ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా మనల్ని ఆశీర్వదిస్తారని చెప్తున్నారు.
హ్మ్.
సో వారు ఆ డైరెక్షన్ ఇస్తున్నారు.
హ్మ్.
సో ఎప్పుడు బయటికి వస్తున్నారు? ఏమైనా చెప్పారా?
అది వారే నిర్ణయిస్తారండి.
ఓకే.
మనం మనం ఎవరో అంటే I think ఫిబ్రవరి నుంచి మొదలుపెట్టి పార్టీ కార్యక్రమాలు చాలా ఉన్నాయి, మెంబర్షిప్ కానీ ప్లీనరీ కానీ. సో డెఫినెట్గా యాక్టివిటీస్లో ఆయన విజిబుల్గా ఉంటారు.
యూజువల్గా మనం ఎలాగో డిజిటల్ మీడియా, సోషల్ మీడియా వీటన్నిటి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు చాలా యాక్టివ్గా ఉంటారు కేసీఆర్. ఎప్పుడూ వెంట ఒక ల్యాప్టాప్ లాంటిదో లేకుంటే ఐపాడ్ లాంటిదో ఉంటుంది, దాన్ని ఇమ్మీడియట్గా ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది. సో ఈ వార్ ఆఫ్ వర్డ్స్ అనేవి కొనసాగుతున్నాయి కదా, వీటి గురించి ఏమైనా ఫీడ్బ్యాక్ వచ్చిందా తన దగ్గర నుంచి మీకు?
అంటే సార్ చాలా అంటే చాలా ఎక్కువ కరెంట్ ఏం జరుగుతుంది, కరెంట్ అఫైర్స్ ఏం జరుగుతుంది అన్నది చాలా రెగ్యులర్గా అప్డేట్ అయ్యి ఉంటారండి. అండ్ స్వయంగా సోషల్ మీడియా చూస్తారు ఎవరు ఏం పెడుతున్నారని. చాలాసార్లు ఫోన్ చేసి మాట్లాడతారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే పిల్లలతోని రెగ్యులర్గా ఎవరైనా మంచి పోస్ట్ పెట్టినా, ఎవరైనా ఒక మంచి ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేసినా వారు మాట్లాడతారు, ప్రోత్సహిస్తారు. పిలిపించుకొని తన దగ్గరికి వాళ్ళని అభినందించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సో ఆయన అంటే ఇది వెరీ రేర్, అంటే చాలా తక్కువ మంది పాలిటీషియన్స్ అంత నాలెడ్జబుల్ ఉంటారండి. ఐదర్ పుస్తకాలు చదవడంలో కావచ్చు లేదా ఆన్లైన్లో కావచ్చు, he is up to date on every issue. అంతవరకు అయితే చెప్పగలను.
కాకుంటే ఐసోలేట్ అయ్యి ఉన్నారు, ఫామ్ హౌస్లోనే ఉన్నారు, ఎవరిని కలవట్లేదు, బయటికి రావట్లేదు.
ఐసోలేట్ అవ్వడం కాదు, మీరు మీరు మూమెంట్ నుంచి చూసారు ఆయన్ని.
అవును.
వేరే జర్నలిస్టులు అంటే నాకు తెలియదు కానీ మీరు చాలా క్లోజ్గా ఆయనని మూమెంట్ అప్పటి నుంచి చూసిన వ్యక్తిగా మీకు ఆల్రెడీ తెలిసి ఉండాలి. ఆయన ఏదైనా ఒక సబ్జెక్ట్ పట్టుకుంటే కొన్ని వారాల తరబడి దాన్ని స్టడీ చేస్తారు. అండ్ మూమెంట్లో కూడా ఆయన అట్లా కొన్ని పీరియడ్స్లో ఆయన స్ట్రాటజైజింగ్లోనే ఉండేవారు, ప్రజాక్షేత్రంలో ఉండేవారు కాదు. ఆ స్ట్రాటజైజింగ్ సెషన్ అయిపోయాక ప్రజల్లోకి దిగుతారు, ఇంకప్పుడు ఆయన డెలివరీ మామూలుగా ఉండదు. So I think currently also is in that phase, he's kind of planning, strategizing.
So very రీసెంట్గా ఏసీబీ విచారణకు అటెండ్ అయ్యి వచ్చినటువంటి కేటీఆర్ వెళ్ళారు, కేసీఆర్ని కలిశారు అనుకున్నప్పుడు అరెస్టులకి భయపడొద్దు అన్నారు. అంటే is he giving any indication? ఏదైనా పర్లేదు మీరు ముందుకెళ్ళండి, ఇలాంటివి జరుగుతాయని చెప్తున్నారా ఎలా?
అంటే ఇవన్నీ ఒకటి ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగింది అనేది అన్ని ఊహాగానాలే, వారు మాట్లాడలేదు, వీరు మాట్లాడలేదు.